భారత రాష్ట్రపతి తన అత్యవసర అధికారాల్ని ఉపయోగించుకొని 352వ అధికరణం ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు కానీ, 360 ప్రకారం ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు కానీ కేంద్ర ప్రభుత్వం కొన్ని ఆంక్షల్ని ప్రాథమిక హక్కులపైన విధిస్తుంది. అట్లాగే భారత రాజ్యాంగకర్తలు మనకి ఎన్ని రకాలైనటువంటి హక్కుల్ని ప్రసాదించారో ఆ హక్కుల్ని పరిమితం చేయడానికి కూడా మరికొన్ని చట్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి చట్టాల లోపల మనకి పీడీ ప్రివెంటివ్ డిటెన్షన్ అనే చట్టం కానీ, నాసా చట్టం కానీ, మీసా కానీ, ఆ తర్వాత ఉన్నటువంటి పోటా చట్టం కానీ, ఇవన్నీ కూడా వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కులని పరిమితం చేయడానికి ఉద్దేశించినటువంటి చట్టాలు. ఈ చట్టాలని ఉపయోగించినట్టయితే మనకున్నటువంటి ప్రాథమిక హక్కులు పరిమితమైపోతాయి. ఇవన్నీ కూడా అసాధారణమైనటువంటి సందర్భాల లోపల వీటన్నిటినీ కూడా ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ప్రాథమిక హక్కులపైన కొన్ని సహేతుకమైనటువంటి ఆంక్షల్ని కేంద్ర ప్రభుత్వం విధించింది.